అందరికీ నమస్కారం. నేను మీ జ్యోతి నెక్కంటి. I'm 21 years old and I just completed my computer applications in Rajiv Gandhi College here in Rajahmundry. నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. యాక్చువల్గా పేజెంట్స్ అంటే బయట చాలా బ్యాడ్ ఒపీనియన్స్ క్రియేట్ చేసిన వాళ్ళు చాలా మంది ఉన్నారు అండ్ ఇంకా అవేర్నెస్ క్రియేట్ అవ్వలేదు బయట. సో నేనేమనుకుంటున్నానంటే మోడలింగ్ ఫీల్డ్ అండ్ యాక్టింగ్ ఫీల్డ్ అనేది అమ్మాయిలకి సేఫ్. అది మనం క్రియేట్ చేసుకునే పాత్ బట్టి ఉంటుంది. సో మేము ఈ పేజెంట్ లో కంప్లీట్ చేయడానికి కారణం, ముఖ్యమైన కారణం ఏంటంటే నెక్స్ట్ వచ్చే అమ్మాయిలకైనా అండ్ ఈవెన్ అబ్బాయిలకైనా సరే హార్డ్ వర్క్ చేసే వాళ్ళకి నిజాయితీగా and staying true to their selves and నిజాయితీగా పాల్గొనాలి అండ్ వాళ్ళ కృషి చూపించాలి అనుకునే వాళ్ళకి ఒక పాత్, మంచి పాత్ క్రియేట్ చేయాలని మేమందరం ఖచ్చితంగా కృషి చేస్తామని నేను ప్రామిస్ చేస్తున్నాను. నా తర్వాత వచ్చే నా జూనియర్స్ కి ఖచ్చితంగా నా తరపు నుంచి హెల్ప్ నేను ఎలాగన్నా సరే చేస్తాను.
What about Rotary Icons? Rotary.
Rotary icons అనేది, రోటరీ క్లబ్ అనేది ఏదో గవర్నమెంట్ సర్వీస్ అని అవును, నిజంగానే గవర్నమెంట్ సర్వీస్ చేస్తారు. సొసైటీకి ముఖ్యమైన పనులు వాళ్ళు చాలా మంచి పనులు చేస్తూ ఉంటారు. అండ్ ప్రెసెంట్ మన రోటరీ ఐకాన్స్ వాళ్ళు చేసేది చాలా హానరబుల్ వర్క్ అన్నమాట. అది లైక్ ప్రెస్టీజియస్ వర్క్. అది మేము వాళ్ళతో వర్క్ చేసినందుకు అండ్ వాళ్ళకి బ్రాండ్ అంబాసిడర్ గా ఇప్పుడు మేము ఎన్నుకోబడినందుకు very truly feeling very happy and very prestigious moment ఇది మా అందరికి. అండ్ ఏదో క్రౌన్ తీసుకున్నాం కదా అని చెప్పి మేమేం సైలెంట్ గా ఉండదలుచుకోలేదండి. It's very responsible moment అనమాట మాకు. So we're taking that responsibility to create a change actually. Thank you.